హలో,
నమస్తే అన్న, జానానా మాట్లాడేది?
అవునే,
అన్న నేను news today Telangana YouTube channel నుంచి మాట్లాడుతున్నా, Nagatiharish Devarakonda.
News today
News today Telangana.
చెప్పు బ్రదర్.
ఎట్లున్నారన్నా?
ప్రస్తుతానికైతే ఫైన్.
RSP తోటి విడిపోయినాక ఫైనా, అంతకు ముందు నుంచే ఫైన్ ఉంటుండే?
ఆర్ఎస్పితోని మనమేం విడిపోలే కదా, RSP గారే బిఎస్పిని వీడి BRS లో జాయిన్ అయ్యిండ్రు.
అవును. అప్పుడు అసలు మీకు ఎట్లా ఏర్పడ్డదన్నా RSP తోటి కలిసి పనిచేయాలని మీకు ఎట్లా అనిపించింది?
నేను బహుజన బిడ్డను కదా, బహుజన వాదం, బహుజనులు జరుగుతున్న అన్యాయాల మీద ఏదో ఒక రోజు బహుజనుల గొంతుకు వస్తే వాళ్ళకు మద్దతు తెలపాల్సిన బాధ్యత నాకుందనేటటువంటి దాంతో, ఎందుకంటే తెలంగాణ పుట్టిన వ్యక్తులుగా తెలంగాణ వాదాన్ని నెత్తినెత్తుకొని మోసినాం కదా పద్నాలుగు సంవత్సరాలు కేసీఆర్ గారంట.
ఓకే. అవును.
తెలంగాణ వస్తే మన జాతులకు ఏదో మేలు జరుగుతుంది అనుకుంటే ఆయన మన జాతులన్నింటినీ కూడా బానిసలుగా మార్చి మనందరినీ బంట్రోతులు చూసేటటువంటి పరిస్థితిని మళ్ళీ మన కళ్ళ ముందుకే తీసుకొచ్చిండు.
ఓకే.
కాబట్టి RSP గారంటే మంచి ఐపీఎస్ ఆఫీసరు, అడ్వాన్స్ రిటైర్మెంట్ తీసుకొని మనకు ప్రజలకు చైతన్యవంతులు చేసే కాన్సెప్ట్ అని వచ్చింది. కాబట్టి నాలాంటి వాడు కూడా, నేను ఉమ్మడి జిల్లాల ఒక జిల్లా పోస్ట్లో ఉండి కూడా ఈ జాతుల కోసం ఏదో చేయకపోతే ఇంకెన్నాళ్ళు అనే దాంతో వారితోని ప్రయాణం చేద్దామని వచ్చినాం, చేసినాం.
ఓకే.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బహుజనుల యొక్క గొంతుకగా వినిపించినాం. ఉమ్మడి అంటే కేసీఆర్ గారు అధికారంలో ఉండగానే కేసీఆర్ని మా జగదీష్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా వ్యతిరేకించి ఆ టిఆర్ఎస్ పార్టీని పొందబెట్టకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భవిష్యత్తులో బానిసలుగా బతికేటటువంటి వాతావరణం దాపురించింది.
అవును.
మూడోసారి అధికారంలోకి వస్తే ఇక్కడ మనుషులకు ప్రజాస్వామ్యానికి విలువలు లేకుండా పోతే ప్రజాస్వామ్యం అనేది ఈ రాష్ట్రం కనపడకుండా కనుమరుగైపోతుంది అనేటటువంటి వాస్తవాన్ని గుర్తించి ఏమైనా ఏం లేదని పోరాటాన్ని మొదలుపెట్టాం. దాన్ని వాళ్ళు ఉన్నటువంటి అధికారాన్ని ఇప్పుడు చూస్తున్నాం కదా, అన్ని అధికారిక అధికారాన్ని అడ్డం పెట్టుకుని అన్ని రకాలుగా మనల్ని కుట్రలు చేసి ఖతం చేయాలనేటటువంటి దాంతోని సరే భగవంతుని ఆశీస్సులతో బతికి బయటపడ్డాం.
అవును. అవును.
ఈ లోపు మళ్ళీ మా సారే పోయి మరి అక్కడ బహుజన గొంతుకగా మళ్ళీ కేసీఆర్ గారు మారతారట అని పోయిండు. ఎందుకంటే ఆనాడు తెలంగాణ రాష్ట్రం వస్తే నేను దళిత బిడ్డను ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, మర్చిపోయిండు.
అవును.
ఇప్పుడు అధికారం బాగానే మళ్ళీ గుర్తొచ్చినట్టు మరి మళ్ళీ ముందు ముందు ఇక మిమ్మల్ని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడా ఏమన్నాడో తెలియదు. మరి సార్ అయితే అటు వెళ్ళిపోయిండు. మాకు సార్కు ఏం సంబంధం లేదు. ప్రస్తుతానికైతే నేను బిఎస్పీలోనే కొనసాగుతా ఉన్నా.
కరెక్టే. ఇప్పుడు మీరు ఇంత ఆలోచనతోటి ఇంత త్యాగం చేసి అధికార పార్టీని వదిలిపెట్టి అక్కడున్న మీ లోకల్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి తోటి కంటయి మీరు RSP తోటి అయ్యారు కదా, RSP దోస్తు కట్టిరు.
అవును అవును,
మరి మీరు ఇంత త్యాగం చేసి వచ్చినందుకు మీరు ఆయన ఏమనుకుంటారు? మరి ఆయన మిమ్మల్ని మోసం చేసినట్టేనా? మీలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇంకా, ఆ నీలం మధు ముదిరాజు కానీ, ఈ చక్రధర్ గౌడ్ అన్న కానీ సిద్దిపేట నుంచి.
వాళ్ళందరూ చదువుకున్నారు, నేనే మిగిలిన వాళ్ళు. అంటే నేను కసితో వచ్చిన, మధు వీళ్ళంతా వచ్చిర్రు సార్. ఇక్కడ పరిస్థితి వాళ్ళు గమనించి అడ్వాన్స్ వెళ్ళిపోయారు. కాకపోతే చూస్తున్నా తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి బీసీ వర్గాల్లో ఉన్న మేధావులందరి సలహాలు తీసుకొని బీసీ వర్గాలన్నీ ఇప్పుడున్నటువంటి పార్టీలు ఏదైనా ఆదరిస్తాయంటే అటు ఆలోచన చేస్తాను, లేదు అంటే ఆ టైం వచ్చింది దానికి వెయిట్ చేద్దాం.
అన్న. ఓకే. ఇప్పుడు గతంలో మీరు టిఆర్ఎస్ నుంచి బయటకు వచ్చినాక మీ పార్టీ వాళ్ళే మీ పైన చాలా ఆరోపణలు చేసిండ్రు. రెండు వందల కోట్లు ఉన్నాయి ఈయన కాడ, అది దాని కేసులు అది ఇది పెట్టి మిమ్మల్ని చాలా రకాల ఇబ్బంది పెట్టిర్రు. మీరు కొన్ని రోజులు వాళ్ళ ఇబ్బందులు తట్టుకోలేక అండర్ గ్రౌండ్ లో కూడా ఉన్నారు. మీ మీ తల దాచుకోవడానికా, లేకపోతే మీ ఆలోచనలు కాపాడటానికా, లేకపోతే మీరు ఎమ్మెల్యే కావడానికా, ఎట్టో తల దాచుకున్నారు. అసలు ఆ- అలాంటి ఆరోపణలు ఎందుకు వచ్చినాయన్న మీ పైన?
అంటే ఇప్పుడు చూస్తురుగా బ్రదర్ మీరు,
అన్న.
ఆ అంటే అంటే ఫ్యామిలీస్ విడిపోయినాయి కేసీఆర్ గారి దెబ్బకు,
ఉమ్.
అర్థమైందా? ఇవాళ నిన్న చూస్తున్న ఫోన్ ట్యాపింగ్ తోని అంటే నా మీద ఆరోపణలు చేసినటువంటి వాళ్ళు ఎవరు?
అవునవునవునవును.
మా జాతి బిడ్డలే.
అవునవును.
ఎందుకు అంటే పవరు, అక్కడ ఉన్నటువంటి పవరు, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి జగదీష్ రెడ్డి గారు, జగదీష్ రెడ్డి గారు ఏదైనా పని చెప్తే చేస్తే ఓ నేను చాలా గొప్పగా ఉంటది అనేటటువంటి వాతావరణంలో మన జాతులు ఉన్నాయి ఇంకా కూడా. అంటే జానాన్ని కావాలనే ఇబ్బంది పెడుతున్నారనే కంటే జానయ్య మీద నేను పిటిషన్ ఇచ్చినా ఏదైనా ఆరోపణ చేసినా జగదీష్ రెడ్డి గారు నన్ను తీసుకుపోయి పక్కన కూర్చోబెట్టుకుంటాడు.
అవునవును.
అప్పటి వరకు జగదీష్ రెడ్డి గారు కన్నెత్తి కూడా చూసేటోడు కాదు ఎవరి వైపు కూడా, ఇంట్లో కూడా ఇంట్లో కూడా నేరుగా రానిచ్చేటోడు కాదు.
ఓకే. ఓకే. ఆ.
కానీ ఎప్పుడైతే జానయ్య అనేవాడు జగదీష్ రెడ్డిని ప్రశ్నించడం మొదలు పెట్టిండో ఆ తర్వాత ఉన్నటువంటి బహుజన వర్గాలందరి మీద అంతలేని ప్రేమ కలిగింది ఆయనకు.
ఉమ్. అవును.
ఏమిటిగా అంటే జానయ్య బారిని తట్టుకోవడం కోసం వాళ్ళందరినీ ప్రేరేపించి వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు అన్నింటినీ కూడా ఆసరా చేసుకుని వాళ్ళతోనే దరఖాస్తులు ఇచ్చి ఇవాళ వాళ్ళే ఒకరొకరికి వచ్చి మళ్ళీ నాతో మాట్లాడి మేము పొరపాటు చేసినామన్నా అనేటటువంటి వ్యక్తులు కూడా వచ్చి ఉంటూనే ఉండరు. అవన్నీ పోయి నిజంగా అంతమంది బాధితులు అంతమంది ఆరోపణ చేసిన వాళ్ళు వచ్చి నేను నా కేసులన్నీ కూడా సుప్రీంకోర్టులో బెయిల్ తీసుకొని లైవ్ లోకి పోయిన రోజు అందరికి చెప్పిన పబ్లిక్ అనే, మీకు నా వైపు నుంచి ఎవరికి ఏమైనా జరిగినా రండి అని చెప్పిన. ఇంతవరకు ఒక్కరు రాలే. మళ్ళీ దాని తర్వాత మాట్లాడలే నాతోని. తర్వాత వచ్చిన వాళ్ళు కూడా పొరపాటు అయిందన్న, మేము అనవసరంగా ఆయన మాటలు నమ్మి ఇట్లా చేసినాం, ఎలాంటి వ్యక్తిని మేము బదనాం చేసినాం అనే మాటలే చెప్తా ఉండ్రు.
అవును.
అన్నీ అధికారం చేతు అధికారం చేతులు ఉన్నప్పుడు ఏదైనా సాధ్యమని చేసిర్రు.
మా దేవుడు కూడా నుంచి మా
కానీ ఇవాళ అవే వాళ్ళకు పాపమై చుట్టుకొని ఇలా కవితమ్మ పోయి ఆడ ఉంది. ఒట్టే జానయ్యని అధికారం చేతిలో పెట్టుకొని జైలుకు పంపుదాం అనుకొని కుట్రలు చేస్తే జానయ్య జైలు పోయి కూర్చోవాలి.
అవును.
ఒకరోజు కూడా చెప్పకూడదు ఇల్లే నేను. కానీ కేసీఆర్ గారి కూతురు రాణి లాంటి జీవితం అది ఇలా పోయి ఆమె అనుభవిస్తుంది.
అవును.
ఇవన్నీ వాళ్ళు చేసినటువంటి అది అంటే మనం ఇక్కడ ఉండబడినటువంటి బడుగు బలైన వర్గాలు నమ్మి వాళ్ళకి ఇచ్చినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని మా జాతుల్ని మన జాతుల్ని మళ్ళీ వంచాలనేది అయితే చూసిర్రు.
భగవంతుడు అనేవాడు అంటే ఫైనల్ గా డెసిషన్ భగవంతుడు నిర్ణయించింది జరుగుతుంది. వీళ్ళు అనుకున్నది అవుతుందని కలలు కంటారు. అధికారం చేతులు ఉంటే ఎంతవరకు చేయాలి అంతవరకే, అంతకు మించిన తర్వాత అది భగవంతుడి చేతిలోకి వెళ్ళిపోతే ఇలా అయిపోయింది. నన్ను ఒక రెండు నెలలు ఇబ్బంది పెట్టారు, కానీ ఈ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీ పతనం అయిపోతా ఉంది. జాన్ అనేవాడు రెండు నెలలు మూడు నెలలు ఇబ్బంది పడ్డాడు.
అవును, వాస్తవమే.
వంద కేసులు పెట్టినా డెబ్బై కేసులు పెట్టినా ఎక్కడ జనకలే, ఎక్కడ కాంప్రమైజ్ కాలే. చెప్పి ఇంటర్నల్ గా చెప్పించారు, బతకాలి అంటే పోయి కేసీఆర్ గారినో జగదీష్ రెడ్డినో కాళ్ళ మీద పడమన్నాడు. నాకు ఆ బతికే లేకున్నా ఏం లేదు, కానీ ఈ దరి దరిద్ర పని నేను ఎట్లా చేస్తా అని చెప్పిన. ఉంటాడు ఆవిడన్నా? అధికారం వాళ్ళకు ఉన్నాక అన్ని అంటే నా ఫ్యామిలీని, నన్ను, నా కుటుంబాన్ని, నా బంధువుల్ని, నా మిత్రులందరినీ చిత్రహింసలు పెట్టారు. ఏ ఒక్కరు కూడా తగ్గలే.
అవును
నన్ను ఏ ఒక్కరు కూడా మేము బతకలేకపోతున్నారా, నువ్వు పోయి కాంప్రమైజ్ కమ్మాలే సచిన మా అమ్మ, మా భార్య, నా కొడుకు, నా ఫ్రెండ్స్, నా మిత్రులు అందరూ కూడా ఒక్క రోజు కూడా నాకు ఫోన్ చేసి నువ్వు కాంప్రమైజ్ కానలే, సచ్చినా ఏం లేదు కానీ వాళ్ళ కాడ తలదించొద్దు మనం అన్నాడు.
అవును అవును.
అట్లాంటి జాతిలో పుట్టినాం, అట్లాంటి గడ్డ మీద పుట్టినాం, ఇలా భయపడతామా? ఇలా నువ్వు చూడు బ్రదర్, నీ పేరేం పేరు అన్నావు?
హరీష్ అనా?
హరీష్ భాయ్. ఇవాళ మొదలైంది, అందరూ జైలుకు పోతారు.
అవునవును.
జగదీష్ జగదీశ్వర్ రెడ్డితో సహా జైలుకు పోవాల్సిందే, వాళ్ళు తిన్నదంతా కక్కాల్సిందే. వాళ్ళు అక్రమంగా వేల కోట్ల రూపాయలు సంపాదించి వాళ్ళ అక్రమాలు బయటకు రాకుండా ఉండటం కోసం మన మీద నిందలేసారు. మనం భూ ల్యాండ్ గ్రాబర్ అని ఇంకోటి అని ఇంకోటి. నేను చెప్తున్నా, దమ్ముంటే ఇప్పుడు వచ్చి మీరు మళ్ళీ జగదీశ్వర్ రెడ్డి గారికి మాట్లాడండి.
ఉమ్.
జానా మీద అన్ని ఆరోపణలు చేయించిన కూడా వాళ్ళందరినీ తీసుకొని వస్తే సూర్యాపేట నడి సెంటర్ల మీరు ఆ తీసుకొచ్చిన వాళ్ళందరితో కూర్చోబెట్టి మాట్లాడిపిస్తే మాట్లాడటానికి జానా రెడ్డి కూడా జానా చేసేటటువంటి ఆరోపణలు, మీరు చేసినటువంటి భూ కబ్జాలు, మీరు ఆక్యుపై చేసినటువంటి అన్నిటి మీద జానా మాట్లాడుతా అంటుండు. మీకు దమ్ముందా, వస్తారా అని అడగండి ఇప్పుడు.
అదే మొన్న జగదీష్ రెడ్డి ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో అంటుండు, ఈ ఈ కోమటిరెడ్డి బ్రదర్స్ ని వీళ్ళకు మెంటల్ వేసింది, వీళ్ళు మెంటల్ గాళ్ళు, వీళ్ళు నాకు బాగా దొరికిపోయారు, వీళ్ళు ఎక్కడ ఇరికియాలో నేను అక్కడ ఇరికిస్తా, అసెంబ్లీలో కూడా మాట్లాడారు, బయట కూడా మాట్లాడారు అని వాళ్ళనే అంటుండు. మరి ఈయన ఏం తప్పులు చేయకుండా వచ్చా మరి అంత ధైర్యంగా వాళ్ళని అంటుంటే అధికారంలో ఉండి.
అయితే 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 నేను ఏమంటున్నానంటే పోయే ముందు ఆరిపోయే దీపానికి వెలుతురు ఎక్కువ ఉంటది కదా.
అవును,
కోమటిరెడ్డి ఫ్యామిలీ వాళ్ళు ప్రజల మనుషులండి. వాళ్ళు ఈ దోపిళ్ళు, వాళ్ళు ఈ డబ్బులు సంపాదించుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో వాళ్ళు తెలంగాణ రాష్ట్రం కోసం మంత్రి పదవిని ఇట్లా చిటికనేల మీద పెట్టి వదిలిపెట్టి వచ్చేసారు.
వాస్తవమే. అవును
ఇక్కడ ఎవరికి ఆపద వచ్చిందన్న సాబు ఈయనేమో అందరి దగ్గర జేబులు దోపుతాడు జగదీష్ రెడ్డి గారు, కానీ వాళ్ళ జేబులలో ఉన్నటువంటి డబ్బులు దాన ధర్మం చేసుకుంటా వాళ్ళు ఇక్కడ పార్టీని కాపాడరు. నల్గొండ జిల్లా అంటే జానారెడ్డి గారు కావచ్చు, జైపాల్ రెడ్డి గారు కావచ్చు, వెంకరెడ్డి గారు కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు ఒక బ్రాండు నల్గొండకు.
అవునవును
ఈయన అడ్డంగా వచ్చి మమ్మల్ని అందరిని అడ్డం పెట్టుకొని ఆ పార్టీలు ఈ పార్టీలు, మేము కాంగ్రెస్ పార్టీల అక్కడ అక్కడ మేము యాక్టివ్ ఉన్న వాళ్ళందరినీ పట్టుకొచ్చుకొని అధికారాన్ని అడ్డం పెట్టి మమ్మల్ని తీసుకొని దగ్గర పెట్టుకొని ఏదో షో చేసిండు. ఆయనకు వాళ్ళకు పోలికల. నేనేమంటే గాళ్ళ దానిక కూడా ఎందుకండి, నేను మీరు డిబేట్ పెట్టండి వస్తా, నా మీద ఇన్ని ఆరోపణలు చేసిండు కదా రుజువు చేయమని చెప్పి ఇప్పుడు నా మీద పెట్టిన కేసులల్లా ఏ ఒక్క కేసు నేను చేపల చెర్ల దొంగతనం చేసే స్థాయి అనాది అంటే నీ చేతిలో అధికారం ఉంది కాబట్టి ఇష్టం, ఇవాళ తప్పించుకోమను. ఒకరొకరు పోతురు కదా జైళ్ళకు.
అవును. మన తెలంగాణలో ఇంకా అన్న
నేను భగ నేను నేను భగవంతుని బిడ్డని, నేను చాలా కింది నుంచి వచ్చిన, న్యాయబద్ధంగా నేను పబ్లిక్ ఏదైనా ఇబ్బంది జరిగితే నాకు జరిగిన జరిగినట్టుగా ఫీల్ అయి పనిచేసేటటువంటి వాడిని నేను.
ఆ,
నాలాంటి వాడు వాస్తవాలు మాట్లాడితే నీకు మింగుడు పడకుండా ఎవరినండి ఈ జిల్లాలో ఆయన బతకనిచ్చింది? ఎమ్మటి ఉన్న వాళ్ళందరినీ పక్కకు పెట్టేసి ఎవరిని డూప్లికేట్ వాళ్ళనే తీసుకొని దగ్గర పెట్టుకొని షో చేసిండు. ఎందుకంటే ఎమ్మటి కష్టపడ్డాడు, ఎమ్మటుంటే ఈయన గొప్పదనం గురించి వాళ్ళకి తెలుసు కదా.
అవును.
అట్లాంటి వాళ్ళు లేకుండా చేసిండు కదా జిల్లాల. మొదటి నుంచి పార్టీలు ఉన్న వాళ్ళని వాళ్ళందరినీ బొందబెట్టి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వలస తీసుకుని వచ్చి దగ్గర పెట్టుకొని షో చేసుకుంటూ రాజకీయాలు చేస్తుండే. ఇవన్నీ కాలం పరిష్కారం చెప్తుంది అంటున్నాం. ఇప్పుడు సమయం వచ్చింది. వీళ్ళు మాటలు చెప్పడం కాదు, రమ్మని చెప్పండి. నేను నేను ఎక్కడికైనా రావడానికి రెడీగా ఉన్నా మాట్లాడటానికి.
ఓకే ఓకే సరే. ఇప్పుడు మీరు మరి మీ మీ దోస్తు RSP మరి బయటికి వెళ్ళిండు కదా, మీరు అదే పార్టీలో ఉంటారా లేకపోతే వేరే పార్టీలోకి వెళ్తారా?
చూస్తున్నా బ్రదర్, నేను బహుజన వర్గాలని ఏదో రకంగా రాజకీయాల్లో మా వాటా మనం సాధించాలనేటటువంటి ఆలోచన బయటకు వచ్చిన నేను.
అన్న ఒక మాట, ఇప్పుడు ఇప్పుడు మీరు బిఎస్పిలో ఉన్నప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తోటి మీరు పనిచేసినప్పుడు బహుజనులు మా వాట మాకు కావాలని కొట్లాడిన వాళ్ళు ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ దొరకాల దగ్గర పోయిన పోయినాక ఆ మాటకే విలువ లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఎవరు నమ్ముతారు? మన బహుజన బిడ్డలు ఎవరు నమ్ముతారు మీరు ఆ మాట చెప్తే?
అంటే ఇప్పుడు అంటే ప్రవీణ్ సార్ పోతే ప్రవీణ్ సార్తో పోద్ది, అంతమైపోద్దా?
ఇక వీళ్ళు ఎంతసేపు ఉన్నా గింతేరా, వీళ్ళ కథ ఇంత, వీళ్ళ పార్టీ ఇంత, వీళ్ళ వర్గాలు ఇంత అని.
గది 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 వస్తుంది. ఈ ఈ వర్గాలలో అది వస్తుంది. ఎవరిని నమ్మాలో ఇప్పుడు నేనే ఉన్నా బ్రదర్, నేను నాకు నేను టిఆర్ఎస్ పార్టీలో నా నాకు మంచిగానే ఉంది. నేను నా స్థాయికి తగ్గట్టు కాకపోయినా ఎంతో కొంత నేను సెట్ అయినా. అయినా మనకు అవకాశం ఇచ్చినా మనల్ని యాక్సెస్ చేయకుండా అణచివేస్తారు అనే దాంతో ఏదో ఒక మార్గంలో మనం ఈ జాతుల కోసం పనిచేయాలనుకుంటున్నప్పుడు నాకు ఆ ప్రవీణ్ సార్ కనపడ్డాడు. ఆయన ఒక ఆఫీసర్ కాబట్టి నేను ఫాలో అయినా. తర్వాత ఆయన వదిలిపెట్టి అలా బీఆర్ఎస్ లో పోతే నేను ఆత్మాభిమానం చంపుకొని నేను పోలేను కదా బీఆర్ఎస్ లకు. బీఆర్ఎస్ అనేది ఏంది, ఇక్కడ ఈ ప్రాంతాల ఇక్కడ ఉన్నటువంటి అందరినీ దోపిడీ చేసి మనం కొట్లాడి తెచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రంగా వాళ్ళ చేతిలో పెడితే దోపిడీ చేసేసి వాళ్ళందరూ కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా పిప్పించేసి పడేసిర్రు.
అవునవును, ప్రతి ఒక్కరు మీరు.
ఆ అట్లాంటి వాళ్ళ కాడికి పోయి మళ్ళీ మనం ఉండి వాళ్ళ కోసం ఏదో పని చేయడం అంటే అది ప్రవీణ్ సార్ సాధ్యమవుతుంది కానీ నాలాంటి కాదు. నేను ఆ రోజు అన్ని కేసులు పెడితేనే చావడానికి సిద్ధపడ్డానే, ఇవాళ పోయి ఇళ్ళ గాల ఏడా చేస్తామే?
ఓకే,
ఏం కాదు, మన రోజు ఒక రోజు వస్తుంది బ్రదర్.
అంతేనా?
ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ రెండు కూడా ఇవాళ మన జాతులను గౌరవించే కాడికి వచ్చింది. చూద్దాం
బీజేపీలోకి వెళ్తున్నట్టు వినిపిస్తున్నాయనా మీరు?
ఇక మన మీద ఎవరికి ఏ పార్టీలకు ప్రేమ ఉన్నప్పుడు ఆ పార్టీలు మా పార్టీలకు వస్తారని చెప్పుకుంటారు. ఫైనల్ గా మనం ఎటు పోవాలనేది ఏందనేది అక్కడ ఉన్నటువంటి మన కార్యకర్తలు, మన ముఖ్య నాయకులు, మా సంబంధించినటువంటి వాళ్ళందరితో డిస్కస్ చేసిన తర్వాత నిర్ణయం ఉంటదిగా.
ఓకే, అప్పుడు మీరు మీరు బయటికి వెళ్ళినప్పుడు అన్న మీ మీ వర్గాల వాళ్ళే, మీ పార్టీ వాళ్ళే, మీ యాదవులే నీ పైన ఆరోపణలు చేశారు. ఇప్పుడు వాళ్ళంతా నీతోటి మంచిగా ఉంటుర్రా?
ఎందుకంటే నేను అంటున్నా కదా, ఇప్పుడు ఇప్పటి వరకు మనం ఎవరి చేతులలో ఉన్నాం? ఇవాళ మొన్నటి దానిక BRS పార్టీ అధికారంలో ఉంది, BRS పార్టీలో ఉన్న మంత్రి ఏం చెప్తే అది చేయాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు మళ్ళీ నా మీద ఆరోపణ చేయమన్నప్పుడు అక్కడ ఉన్న బాస్ చెప్పినప్పుడు చేయాల్సిందే కదా.
అంటే వాళ్ళు వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళ ప్రేమగా చేసేది కాదు అది. తప్పదు, చేయకపోతే అక్కడ వాళ్ళకు అడ్జస్ట్ కారు, వాళ్ళని ఆ రకమైనటువంటి ఆ ధోరణితో చూడరు. వాళ్ళ దగ్గర వాళ్ళు చెప్పినట్టు విన్నట్టుగా ఉండి వాళ్ళు చెప్పిన పనులు చేస్తేనే వాళ్ళకి ఏదో ప్రియారిటీ ఉంటుంది అనేది ఫీల్. కానీ మనసులో అంతరాత్మ చంపుకొని తర్వాత ఆడ ప్రెస్ మీట్ పెడతారు, పక్కకు వచ్చి నాకు ఫోన్ చేస్తారు, ఏమనుకోకన్నా అంతరాత్మ చంపుకొని నీకు ఫోన్ మేము మాట్లాడాల్సి వచ్చింది, తప్పదు, మాట్లాడకపోతే బతకలేదు అనే మాట వాళ్ళే చెప్తారు. కాబట్టి మనం ఇప్పుడు మనం మన వాళ్ళ గురించి మాట్లాడుకోవద్దు బ్రదర్, ఎందుకంటే వాళ్ళు ఏం మాట్లాడినా మన మీద కోపంతో కాదు, అక్కడ ఉండబడినటువంటి వాతావరణం, అధికారం వాళ్ళ చేతికి ఇచ్చినాం, వాళ్ళ చేతికి అధికారం ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన పని చేయాల్సిందే.
చేసింది అట్లా మీకు అట్లా మీకు చెప్పిర్రా వాళ్ళు? ఆ, ఓకే.
మనం అధికారాన్ని మనం పొందేటటువంటి రోజు వచ్చినప్పుడు అందరు చైతన్యవంతులు అవుతారు. ఇప్పుడు సూర్యాపేటలో ఇప్పటి వరకు ఎవరు బయటకు వెళ్ళే, నేను వచ్చిన నాకు పది పదిహేను వేలు నా మీద ఇన్ని రకాల కుట్రలు చేసినా ఓ పదిహేను వేల ఓట్లు వేసారంటే అక్కడ ప్రజల్లో విశ్వాసం రాబట్టే కదా.
కరెక్టే కరెక్టే. మీరు అక్కడ పోటీ చేయడం వల్లనే సు- మన జగదీష్ రెడ్డి గెలిచిండు అక్కడ. వాస్తవం.
కొన్ని కొన్నిసార్లు పనిష్మెంట్ కోసం కూడా ఇట్లాంటివి జరుగుతాయి. వాస్తవంగా మనం మన పోరాటమే జగదీష్ రెడ్డిని ఓడించడం కోసం.
అవును, ఆయన గెలిపించినట్టు అయింది ఇప్పుడు.
అది కలిసి వచ్చింది, కలిసి వచ్చింది అంటే ఎందుకు కలిసి వచ్చింది ఎందుకన్నా చేసిన పాపాలన్నీ మళ్ళీ అనుభవించకుండా పోకుండా ఉండటం కోసం ఆయన గెలిచిండాడు ఇప్పుడు.
ఓకే, అర్థమైంది.
అర్థమైందానే? ఓడిపోతే ఆయన ఈ పాపాలు అనుభవించడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఎవరు పట్టించుకోరు ఓడిపోయినంత. ఎందుకంటారు ఇప్పుడు గెలిచిండు కాబట్టి, ఇప్పుడు అన్నో ఎన్నో ఇయో మాట్లాడుతుండు కాబట్టి దాన్నో ఒక దాంట్లో దేంట్లో అవకాశం దొరుకుతుంది దాంట్లో పోవాలి, జైలుకు పోవాలి, అనుభవించాలి ఇవన్నీ.
అవును, అదే అదే. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అనుకున్నట్టుగా మొదటి నుంచి కొన్ని వర్గాలు అయితే ఎవరు నమ్మలే ఆయనను. ఆయన అనుకున్నట్టుగానే ఇప్పుడు సూర్యాపేటలో జగదీష్ రెడ్డి మీ- మిమ్మల్ని అడ్డం పెట్టుకొని జగదీష్ రెడ్డి గెలిచిండు. ఇక్కడ పటాన్ చెరువుకి వస్తే ఈ నీలం మధు మన నలభై వేల ఓట్ల పై మెజార్టీ తోటి అక్కడ ఆ ఆ రెడ్డిని గెలిపించడం జరిగింది అక్కడ పటాన్ చెరువులో.
అక్కడ టిఆర్ఎస్, అక్కడ టిఆర్ఎస్.
అవును, ఇక్కడ మన సిద్దిపేటలో కూడా ఎంతో అంతో జర మెజార్టీ అయితే తగ్గించిండు ఆ హరీష్ రావుకి మన చక్రధర్ గౌడ్ అన్న.
అవును.
మరి అప్పుడన్నా మీకు అర్థం కాలేదన్న, అన్ని చోట్ల మేము నిలబడ్డ వల్ల అన్ని చోట్లల్లా టిఆర్ఎస్ వచ్చింది, మరి ఈ మనిషి ఆ మనిషి మరి మీరు అప్పుడు మేల్కొనలే.
అంటే బ్రదర్ బ్రదర్ నేను ఏమంటున్నానంటే మనకు ఒక ఇది మనసులో ఆ నమ్మకంతో ఒక ఆఫీసరు ఆయన వచ్చి అంటే ఆయన ఉద్యోగాన్ని మంచి డీజీపీ స్థాయికి పోయేట ఆయన వచ్చి చేస్తున్నంటే నమ్ముతాం. అందులో ఆయనకి ఏముంది అనేది అనేది మాకు తెలియదు. ఇప్పుడు మీరు అంటుంటే అనిపిస్తుంది. ఆయన నేను ఇప్పటికీ నేను ప్రవీణ్ సార్ని అయితే ఆ ఏం అనలేను, ఎందుకంటే వాళ్ళు మేధావి. సరే మేము ఆయన బాటలు నడవడానికి వచ్చినాం, అన్ని వదిలేసుకుని వచ్చినాం, అన్ని అష్ట కష్టాలు పడ్డాం, ఆ అజ్ఞాతంలోకి పోయినాం, ఆర్థికంగా లాస్ అయినాం. అయినా కూడా నేను ఏమి ఎక్కడ బాధపడే పరిస్థితి లేదు. ఆయన కాకపోతే ఇంకో ఆయన ఇవాళ మన చైతన్యం చూసి ఇంకొకరు ఒకరు పుట్టకపోతారా?
సరే ఒక్క మాటనా, ఇప్పుడు మరి ఆయన టిఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యేటప్పుడు మీకేమన్నా ఇన్ఫార్మ్ చేసిండా, మీరు కూడా వస్తారా మరి నేను ఇట్లా పోతున్నా అని చెప్పి?
నన్ను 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 అడిగి అంటే ఇంకోటి చెప్పాను బ్రదర్, సారు ఐపీఎస్ కావచ్చు కానీ నేను రాజకీయంగా ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ లోకల్ గా కొట్లాడుకుంటూ వస్తున్నా.
అన్న?
తెలంగాణ వస్తే ఏంది లాభం ఏంది నష్టం ఏంది తెలిసి ఉద్యమంలో పనిచేసిన కాంగ్రెస్ పార్టీలో పనిచేసి నా మాటలు నా నా చూసిండు కాబట్టి నన్ను అడగలే. కాకపోతే పొత్తు టీఆర్ఎస్ అన్నప్పుడే నేను ఇమీడియట్ గా వ్యతిరేకించిన. అదేం సార్ అది రాంగ్, టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో బొంద పెట్టాలని మనమే కదా అనుకుంది, అధికారం ద్వారా ఇక్కడ మనల్ని నిజాం ప్రభువుని మరిపిస్తుండు కాబట్టి మనం పోరాటమే స్వరం మీద గట్లాంటి వాళ్ళతో మనం పోయి కలిసేది సార్.
అవును. ఉమ్.
లేకపోతే ఇట్నే ఉందాం, ఇంకా ఇంకా నాలుగు రోజులు ఇబ్బంది అయినా కానీ మనం అది కాదని అన్న, అమ్మో కథ ఉందని ఇక నన్ను మళ్ళా ఇక పొత్తు కానీ మిగతా విషయాలలో నన్ను ఎక్కడా కూడా మాట్లాడలేదు,
ఇక ఆ తర్వాత ఆ తర్వాత మీకేం చెప్పలే ఇక.
ఏం చెప్పలే చెప్పలే చెప్పలే. తర్వాత జాయిన్ అయినాక జాయిన్ అయి ఉన్న పరిస్థితుల్లో ఏం చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు నేను ముందుకు పోయి చేసే పరిస్థితి లేదు. ఎక్కడో కాంచి చట్టసభలో పోతేనే అంటే ఇక మీ ఇష్టం సరిగా నేను ఏమంటాను అన్న అంతే. ఇక
ఉహు. గాడిద మీదనైనా పోతాడంట, గుర్రం మీదనైనా పోతాడంట, కానీ అది
గాడిద మీద గుర్రం మీద పోవచ్చు ఇప్పుడు కూడా, కానీ అది గాడిద కాదు గుర్రం కాదు కదా టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో.
కానీ అది మంచి గాడిద చెడు గాడిద అనేది కూడా చూసుకోలేదు అంటావు.
ఇంకోటి ఇంకోటి ఏమంటే అది గాడిద గుర్రం కూడా కాదు, గాడిద మీద గుర్రం మీద పోవచ్చు కాన్షీరామ్ గారు చెప్పినట్టుగా.
ఆ,
ఇక్కడ దాన్ని ఏమంటారు అంటే ముట్టుకుంటే భస్మం అయ్యేటటువంటి జబ్బు వచ్చినటువంటి జీవి రూపంలో ఉంది ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ.
ఓకే.
దాన్ని ఎవడు ముట్టుకుంటానికి కూడా ప్రయత్నం చేయరు, దాన్ని టచ్ చేస్తానికి కూడా ప్రయత్నం చేయరు. తర్వాత ఎంపీలుగా ఉన్న వాళ్ళే వెళ్ళిపోతారు కదా ఈ టైంలో.
అవునవునవును, ఆ పార్టీలో
దాన్ని ఇంకా గాడిద కన్నా గుర్రం కన్నా మన స్థితి గాడిద కాదు గుర్రం కాదు గజ్జి కుక్క అది ఏదో అవుతుంది. దాన్ని ముట్టుకునేటోడు వాళ్ళు ఈ ప్రాంతం నుంచి దాన్ని తరిమేస్తారు.
ఓకే, ఇప్పుడు నాగర్ కర్నూలు గెలుస్తాడంటావా అన్న సారు?
గెలుస్తారంటే అక్కడ ప్రజల ఆలోచన తీరే ఏ రకంగా ఉందో, మనకు నాగర్ కర్నూలు చాలా దూరం కాదే.
అంతే అంతే. <laughs> అన్న మరి మీరు ఇప్పుడు ఏమనుకుంటున్నారు?
గెలవాలని గెలవాలని కోరుకుందాం, మన జాతి బిడ్డేగా.
ఆ, మన జాతి బిడ్డే కానీ ఆయన గెలిస్తే ఇంకా మన జాతి బిడ్డలని ఇట్లా మిమ్మల్ని ఆగం చేసినట్టు ఇంకా వేరే వాళ్ళని ఆగం చేస్తే
చూద్దాం చట్టసభలో పోయినాక మళ్ళీ ఆలోచన మళ్ళీ అంటే ఏదో రకంగా చట్టసభలో పోవాలని చూస్తున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కాకుండా BRS పోతే ఏమన్నా నాకు అవకాశం ఉంటుంది అక్కడ అని చూస్తున్నారు. పోయినాక ఏమన్నా మళ్ళీ జాతి కోసం పోరాటం చేస్తాడం చూద్దాం. బట్ అది ఎవరైతే ఏడ ఉన్నా బాగుండాలని కోరుకుందాం.
కరెక్టే. ఇప్పుడు మీ మీ కార్యాచరణ ఏందన్నా?
నాది ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేదే, చూస్తున్నాం. మా కార్యకర్తల అభిష్టం మేరకు అందరూ కాంగ్రెస్ పార్టీలో అడుగుతారు, బీజేపీలో అడుగుతారు రమ్మని.
ఉమ్,
పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కదా, కాకపోతే మనం ఏ పార్టీని ఎంచుకోవాలనేది నా కార్యకర్తల అభిష్టం మేరకే ఆలోచన చేస్తున్నాం.
అవునవును. ఓకే, అంటే లోక్సభ ఎన్నికలు అయిపోవాలనా, అయిపోక ముందుకే మీరు ఏదో ఒక పార్టీలో చేరుతారా?
చూద్దామని ఇక ఇంక నేనేం అనుకోలే. ప్రస్తుతానికి వ్యాపారం మీద దృష్టి పెట్టినాం.
అదే ఇలాంటి వాళ్ళు రాజకీయంగా గ్యాప్ ఇవ్వద్దనా? గ్యాప్ ఇస్తే మళ్ళీ, ఎందుకంటే మీరు అప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం సంచలనం. మీరు వట్టె జానయ్య యాదవ్ అంటే మాకు వాస్తవానికి నాది దేవరకొండనే, దేవరకొండ పక్కన ఒక ఊరే నాది. కానీ ఈ వట్టె జానయ్య అంటే ఎవరో తెలియదు. కానీ మీరు ఆ BRS పార్టీ నుంచి బయటకు వచ్చినాక ఎమ్మెల్యే అంటే ఒక ఒక గొల్లోల బిడ్డ ఎమ్మెల్యేగా పోటీ చేద్దామంటే మీరు అప్పుడు రాష్ట్రం అంతా వెలుగు వెలిగారు మీరు. అదే అదే మరి.
అవును అవును, ఒక గొల్లోల బిడ్డగానే కాదే, బహుజనుల గొంతుగా కాదు. ప్రవీణ్ సార్ ఏ ఉద్దేశంతో వచ్చిపోయినా నాకు తెలియదు, కానీ నా నర నరాన అదే ఉంది. ఎందుకంటే మనం కూడా చదువుకున్నాం, మనం జనాభాలో మనం ఉన్న పర్సంటేజ్ ఏంది, మనకి ఎందుకు రావట్లే అంటే మనం ఆ క్యాపబుల్ ఉన్న వాళ్ళు తయారు కావట్లే. వాస్తవంగా ఇప్పుడు ఇలా తప్పులు కూడా కాదు. ఇప్పుడు మన భువనగిరి పార్లమెంట్ పరిధిలో మన ఐలన్న యాక్టివ్ అయి పనిచేసుకుంటూ వచ్చిండు, టికెట్ ఇవ్వలేదా ఆయన, ఎమ్మెల్యే కాలేదా, ఇలా విప్పు కాలేదా?
అవును అవునవును.
ఇక్కడ మనం మనం యాక్టివ్ కావాలి. ఇప్పుడు మనం మనం మన కాడ కూడా ఉంది అన్నప్పుడు ఏ పార్టీ అయినా గుర్తిస్తుంది.
అవునవును.
కాబట్టి మనం తయారు కావాలి. తయారు కావాలంటే ఎవరో ఒక నాలాంటి త్యాగం చేసి ముందుకు రావాలి. ఆ క్వాలిటీస్ ఉన్న వాళ్ళని బయటికి తీయాలనేది నా కాన్సెప్ట్.
రావాలి, కేసులు పడాలి, తప్పించుకోవాలి, షార్ప్ కావాలి, మోసపోవాలి.
<laughs> తప్పదు మరి అన్నీ అయితేనే. ఇప్పుడు వాళ్ళు ఎప్పటి నుంచో ఉండరు, వాళ్ళు వాళ్ళు ఎడ్యుకేషన్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఒక తరాల నుంచి ఉంది.
ఆ,
మనం ఇప్పుడు ఇప్పుడే చదువుకొని బయటకు వస్తున్నాం. మనం ఒకేసారి అమాంతంగా రాగానే మన ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి ఏమంటే కాదు.
అవును.
మనం పోరాటం చేసి కొట్లాడితే ఇలా నల్గొండ జిల్లా ఉంది, నల్గొండ జిల్లాలో యాదవులకు ఒక గుర్తింపు వచ్చింది, రాష్ట్రంలో కూడా వచ్చింది. అట్లా గౌడ్స్ ఒక కాడ, ముదిరాజుల కాడ, నీలమ్మది అక్కడి నుంచి వచ్చింది. ఇట్లా అంటే అక్కడ అక్కడ అంతా యాక్టివ్ అవుతారు. కాబట్టి ఏం చేస్తారంటే మన దాంట్లో కూడా యాక్టివ్ ఉన్న వాళ్ళని ఎక్కడొక్కడ అకామిడేట్ చేయడానికి అవకాశం ఉంటది.
అవునవును. మా మండలం నుంచి కూడా ఈ జగదీష్ రెడ్డి తీసుకొచ్చి ఈ తుంగతుర్తిలో సభ పెట్టిరు కదా, ఈ గాదా జగదీష్ రెడ్డి మా మండలంలో కూడా మీ వర్గాలకు బిడ్డ చెందినటువంటి బిడ్డనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూడా ఇంత దూరం వచ్చిండు, ఈ ఈ తుంగతుర్తికి వచ్చిండు తన జాతి తన జాతి బిడ్డను దెబ్బ కొట్టడానికి, తన జాతి బిడ్డనే దెబ్బ కొట్టడానికి ఆ నల్గొండ జిల్లా ఆ ఆ- ఆ నల్లమల్ల ప్రాంతం నుంచి ఈ తుంగతుర్తికి వచ్చిండే.
వచ్చి నా నా మీద అగనెస్ట్ గా
ఆ
ఇప్పుడు అక్కడ అక్కడ వాళ్ళే చెప్తారు ఆయన గురించి, ఆయనకి ఆయన స్థాయి ఎంత, ఆయన బతుకు ఎంత, జానన్న గురించి మాట్లాడే స్థాయి ఈయనదా అంటే మంత్రి అంటే వాళ్ళ వాళ్ళ విలువలు వాళ్ళు తీసుకున్నట్టు కాదు కదా, తీసుకున్నట్టే కదా.
ఉమ్, ఉమ్.
అక్కడి నుంచి వచ్చి ఇక్కడ అంటే మంత్రి కాడ ఏదో ఆశ పెడితే మంత్రి ఏదో చెప్తే పోయి వీడు మాట్లాడి అంటే ఆ జాతికి ద్రోహం చేస్తాను పోతున్నాని ఆయన అక్కడనే చీ చీ అని చీ కొడతారు కదా. ఇక నేను ఎందుకు చెప్పాలి వాళ్ళ గురించి?
ఆయన ఈ రోజు టిఆర్ఎస్ పార్టీలో ఉండడానికి అవకాశం లేదు, కాంగ్రెస్ లోకి వస్తాడంట ఆయన. ఇది మీ పైన మాట్లాడిన ఆయన.
ఆ ఆ
అట్లా ఉంది పరిస్థితి
వాళ్ళ వాళ్ళని ఇంకోటి తెలుసానే, నా గురించి అగనిస్ట్గా మాట్లాడిన వాళ్ళు ఇక్కడ తిరగాలంటే భయపడరు చాలా రోజులు, ఎక్కడ ఎవరు దొరికించుకొని ఏమంటారు అని.
అనా. అవునా?
ఎందుకంటే నేనేమన్నా నా కోసం పోయినా, నేను నాకేమన్నా తక్కువ అయిపోయినా, నాకు లేకపోయినా, నేను సంపాదించుకుంటానికి పోయినా, అన్ని త్యాగం చేసి జాతుల కోసం పోయినా.
ఉమ్,
వీళ్ళకు ఉండాలి కదా జ్ఞానం. వాళ్ళు బయటకు వెళ్ళలేరు, కనీసం బయటకు వెళ్ళిన సపోర్ట్ చేయలేరు బయటకు వచ్చి. అయినా నోరు మూసుకుని కూర్చోవాలి కదా. వాళ్ళు మంత్రి బిస్కెట్లకు, మంత్రి మాటలకు ఆయన ఆశ పెట్టేదానికి వచ్చి రోడ్ల మీద మాట్లాడితే ఏముంటది? వాళ్ళ వాళ్ళ క్రెడిబిలిటీ వాళ్ళే దెబ్బతీసుకున్నాడు కదా.
కరెక్టే కరెక్టే,
ఇప్పుడు నన్ను నన్ను ప్రశ్నించడానికి ఏముంటది? నేను ఎవరి కోసం వచ్చినా? నేను మంత్రి తర్వాత నేనే నా జిల్లాల
వాస్తవమే.
ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఎమ్మెల్యేల కంటే కూడా నేను యాక్టివ్ ఉండి పని చేసుకుని నా జాతిని కాపాడుకున్నా. కానీ ఏంది ఇంకా మమ్మల్ని మా ఈ అణచివేత అనే దాని మీదనే నా క్వశ్చన్ మార్కు.
అలాంటి స్థాయి నుంచి కేసులు పెట్టుకునే స్థాయి వరకు వచ్చినారు ఇప్పుడు.
ఆ మరి అది అంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వచ్చి నా గురించి మాట్లాడారు అంటే జనం అనుకోరా? ఇంటి వాళ్ళు కూడా మన మా దగ్గర మీటింగ్ పెడితే మరి పెద్ద మనుషులు అందరూ మాట్లాడితే మన జాతిలో ఉన్న వాళ్ళందరూ మీదకి ఎగబడరు కదా.
ఉమ్, అవును.
ఇది రాలేదా? నేను ఎందుకనాలనే, మన జాతులు ఆలోచన చేస్తుంటాయి బడుగు బలైన వర్గాలు.
ఓకే అన్న, ఏదేమైనా కూడా లేట్ చేయకుండా తొందరగా స్టెప్ తీసుకొని గ్యాప్ ఇవ్వకండి. ఎందుకంటే మీలాంటి ఆలోచన ఉన్నోడు మన జాతులకు కావాలి ఫస్ట్.
ఓకే, Thank you brother.
ఒకడు వస్తేనే ఎవడో ఒకడు వస్తేనే ఇలాంటి పాలన పైన వ్యతిరేకత పెరిగి మన రాజ్యం మన చేతిలోకి వస్తుంది.
ఇంకోటి చెప్పనా బ్రదర్, నేను బయటికి వెళ్ళేక ముందు వరకు కాంగ్రెస్ వాళ్ళు కూడా అంత పెద్ద దాడి చేయలేదు టీఆర్ఎస్ మీద.
అన్నా చెప్పు. ఉమ్, ఉమ్, అవును
సొంత పార్టీ నుంచి బయటకు వచ్చి మంత్రిని ముఖ్యమంత్రిని మీ దుర్మార్గాలేంది, మీ నిరంకుశత్వం ఏందని నేను ప్రశ్నించడం మొదలుపెట్టిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా నాకు మద్దతు పలికిర్రు బీసీ వర్గాలందరూ కూడా.
అవునవును
ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిందంటే అందులో మన పాత్ర ఉండాల్సిన కాడికి ఉంది. వాళ్ళు నమ్మినా నమ్మకపోయినా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా.
ఉంది ఉంది వాస్తవానికి ఉంది.
కానీ ఇక్కడ ఉండబడినట్టు ప్రజలకు విముక్తి అయితే దొరికింది. అదే మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే మనం ఎవ్వరం కాపాడలేకపోతాం, మనల్ని ఇక బతికినంత కాలం బానిసలను చేదురు. కాబట్టి నేను ఏమంటే నాకు ఈ సంతృప్తి ఉంది, నేను బీఎస్పీ అధికారంలోకి వస్తుందని నేను రాలే, టీఆర్ఎస్ పొందబెట్టాలి.
ఆ,
ఒకవేళ ఒకవేళ నిజంగా టీఆర్ఎస్ అయితే ఫస్ట్ నష్టపోయేది నేనే కదా, నా కుటుంబమే కదా.
వాస్తవం అవును
అయినా అన్ని వదులుకొని ముందుకు వచ్చిన ఇలా నాదు మీదు మీ అందరి అభిమానం మొత్తానికైతే ఆ పార్టీ రాష్ట్రంలో బొందబెట్టబడ్డది చాలా దానిగా.
కరెక్టే కరెక్ట్.
నెక్స్ట్ వీళ్ళు ఇప్పటికైనా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఇప్పుడు మనల్ని గుర్తించి, మన జాతిని గుర్తించి, మన పోరాటాలను గుర్తించి మన గౌరవం ఇస్తేనేమో ఓకే, లేదు అంటే మళ్ళీ పోరాటం ఎవడో ఒకడు నాలంటోడు నీలాంటోడు మళ్ళీ మొదలు పెడుతూనే ఉంటాడు.
ఎప్పటికైనా ఆగదు అది.
మనం పోరాటం చేస్తూనే ఉండాలి, తప్పదు. మనకు అధికారం అవకాశం ఇయ్యనంత వరకు ఇది జరుగుతూనే ఉంటాయి.
నిరంతర నిరంతర ప్రక్రియ పోరాటం అనేది.
అంతే అంతే అంతే. మీ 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 మద్దతు ఉండాలి.
మన చేతికి రాదు.
మీలాంటి వాళ్ళు ఉండబట్టే నేను మన బతికిన. వాస్తవంగా ఎవరో తెలియకుండా ఓ తీన్మార్ మల్లన్న, ఓ మన రగన్ తొలి మన తొలి వెలుగు రగన్న, ఇట్లా చాలా మంది నాకు నాకు అసలు వాళ్ళను వాళ్ళకి నాకు పరిచయం కూడా లేదు, కానీ వాళ్ళలో ఎక్కడో ఉంది వీడు చేసే పోరాటం జెన్యున్ కానీ.
ఖచ్చితంగా. అవును అవునవును
కాబట్టి మీలాంటి వాళ్ళందరూ నాకు సపోర్ట్ ఇచ్చారు. మంత్రి గారు ఒక వంద ఛానళ్ళు యూట్యూబ్ వాళ్ళని కొని మనిషికి నాలుగు లక్షలు ఐదు లక్షలు ప్యాకేజ్ ఇస్తే వాళ్ళు పొద్దున్న లేస్తే వాడు మన జాతి బిడ్డే కానీ మన మీద పొద్దున్న లేస్తే అబద్ధాలు ప్రచారం చేసిండు. ఇలా వాళ్ళు అనుభవిస్తూనే ఉంటారు.
వాస్తవం
వాళ్ళ పాపం వాళ్ళకు కూడా తగిలింది పాపం. అయినా మనం బాధపడాలి మన జాతి బిడ్డ కాబట్టి, ఎందుకంటే వాళ్ళకున్న ఆర్థిక సమస్యలతోనే తప్పదు. వాళ్ళు ఇచ్చిన దాన్ని తీసుకొని వాళ్ళు మన మీద ఇబ్బంది అయినా మనసుకు బాధ అనిపించినా ప్రచారం చేయక తప్పలే వాళ్ళకు.
కరెక్టే కరెక్టే. మీరు అజ్ఞాతంలోకి వెళ్ళినప్పుడు అవునవును మీరు అజ్ఞాతంలోకి వెళ్ళినప్పుడు నిజంగా ఈ మనిషిని కిడ్నాప్ చేసిరా ఎక్కడ పోయిరా అని చెప్పి మేము కూడా తట్టుకోలేక నేను ఆ రోజే మీ పైన వీడియో చేసిన నా ఛానల్లో.
కానీ వాళ్ళని కూడా వాళ్ళని కూడా మనం కాపాడుకోవాల్సిందే. అట్లనా?
నేను ఆల్రెడీ మీ మీద వీడియో మాట్లాడినా నేను అప్పుడే.
ఓకే ఓకే, నాకు పంపాయి ఒకసారి చూస్తే మనం. నేను మీ అందరికి కలిసే అవకాశం లేకుండా అడవి నుంచి చక్కగా వచ్చి ప్రచారంలో దొరబడ్డ మంత్రి అక్కడ కూడా అక్కడనే కథం చేయాలని కూడా కుట్రలు చేసిండు.
అవును.
అయినా దేన్ని కూడా భయపడకుండా మొత్తానికైతే బతికి మీ ముందుకు వచ్చిన ఆ భగవంతుని బ్లెస్సింగ్స్ తోని, మీ అందరి ఆశీర్వాదంతో.
ఓకే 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 అన్న, thank you. ఏదన్నా మంచి డిసిషన్ తీసుకో, మన వర్గాలకు అక్కరకొచ్చే ఆలోచన చేసి మంచి పని చేసుకో. All the best.
Okay right brother, మీ వైపు నుంచి కూడా మీ సజెషన్ కూడా చేయొచ్చు నాకు. నేను నెంబర్ ఫీడ్ చేసుకుంటా.
చేసుకోను నేను.